నాకు చదువు లేదు, ఇంట్లో ఉండి వర్క్ చేయాలనుకుంటున్నాను, బట్ ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చాలామంది క్వశ్చన్ వేస్తారు. నేడు స్కిల్స్ ఉండాలి కానీ సర్టిఫికెట్స్ అవసరం లేదు. నీ చేతి పని, నీ టాలెంట్, నీ సమయం, ఇవే నీ పెట్టుబడి. కానీ చాలామందికి ఒకే సమస్య, ఏం చేయాలో అర్థం కాక కన్ఫ్యూజన్. కన్ఫ్యూజన్ వల్ల స్టార్ట్ చేయడం కూడా జరగదు. మీకు కావాల్సింది ఏం చేయాలి అనే clarity. ఆ clarity కోసం ఒక 5 పాయింట్స్ మీకోసం. First, passion. మీరు ఏ పని చేస్తే మీ మనసుకి ఇష్టంగా ఉంటుందో ఆలోచించాలి. Second, problem. మన Passion ఎవరి ప్రాబ్లమ్ని తీరుస్తుందో అని ఆలోచించాలి. Third, personal. చూస్ చేసుకున్నది మనం చేయగలమా లేదా అని ఆలోచించాలి. ఫోర్త్, పొటెన్షియల్. చూస్ చేసుకున్న వర్క్ మార్కెట్లో వాల్యూ ఉందా లేదా అని ఆలోచించాలి. పేమెంట్, మనీ వస్తుందా లేదా చూసుకోవాలి. ఈ 5 పాయింట్స్ మీరు ఆలోచించిన తర్వాత మీరు ఏం చేయాలో అన్నది మీకు clarity వస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి.